B R S పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. ఆ party cantonment M L A Lasya Nanditha ఇవాళ రోడ్డు ప్రమాదంలో ఇవాళ ఎర్లీ మార్నింగ్ రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. సదాశివపేట నుండి హైదరాబాద్ వస్తున్న సమయంలో సుల్తాన్పూర్ మండలంలోని అమీన్పూర్ ఓఆర్ఆర్ పైన ఆవిడ ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. సడన్ బ్రేక్ వేయడంతో ఆ కారు కంట్రోల్ తప్పి పక్కనే ఉన్న రైలింగ్ ని ఢీకొట్టడంతో లాస్య నందిత అక్కడికక్కడే చనిపోయారు. ప్రమాదం జరిగిన సమయంలో కారులోని మధ్యలో సీట్లో లాస్య నందిత ఉన్నారు. అయితే ప్రమాదం జరిగినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం కారణంగా ప్రమాదం తీవ్ర స్థాయిలో జరిగిందని అటు పోలీసులు చెప్తున్నారు. ఇక రీసెంట్ గానే ఆవిడ ప్రమాదానికి గురయ్యారు. అప్పుడు కూడా ఇదే డ్రైవర్ లాస్య నందిత కారుని డ్రైవ్ చేశాడు. అయితే ఈ డ్రైవర్ను మార్చితే మార్చినా కూడా ఈ ప్రమాదం తప్పేదంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికి లాస్య నందిత డ్రైవర్ కు కూడా తీవ్ర గాయాలయ్యాయి. అక్కడే ప్రైవేట్ హాస్పిటల్లో అతనికి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక లాస్య నందిత డెడ్ బాడీని పటాన్చెరులోని అమేధి హాస్పిటల్ కి తరలించారు. ఇక ఆవిడ ప్రయాణిస్తున్న కారు మారుతి ఎక్సెల్ సిక్స్ కారులో ప్రయాణిస్తున్నప్పుడు ప్రమాదం జరిగింది. మిగిలిన కార్లతో కంపేర్ చేసుకుంటే ఈ కారుకి సేఫ్టీ ఫీచర్స్ చాలా తక్కువగా ఉంటాయని, ఇట్లాంటి కార్లు డ్రైవ్ చేస్తున్న సమయంలో కాస్త జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే లాస్య నందిత డ్రైవర్ నిర్లక్ష్యంగా అతివేగంతో కారు నడపడం కారణంగానే ఇవాళ ప్రమాదం జరిగిందంటూ కూడా చెప్తున్నారు. అయితే గత సంవత్సరం ఇదే సమయంలో అంటే ఫిబ్రవరిలోనే లాస్య నందిత తండ్రి కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్యే సాయన్న కూడా చనిపోయారు. అయితే సంవత్సరం తిరగక ముందే అదే ఫిబ్రవరిలో మళ్ళీ ఇప్పుడు లాస్య నందిత చనిపోవడం అటు తీవ్ర విషాదాన్ని కలిగిస్తుంది. అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా లాస్య నందిత మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రస్తుతం కాసేపటి క్రితమే ఆయన ట్వీట్ కూడా చేస్తారు చేశారు. సాయన్న తనకు మంచి సన్నిహితుడని, ఆయన ఎట్లాగైతే ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై మూడులో చనిపోయాడో ఇప్పుడు కూడా లాస్య నందిత ఫిబ్రవరిలోనే చనిపోవడం తనను తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందంటూ కూడా ట్వీట్ చేశారు. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి కూడా తెలుపుతున్నానంటూ కూడా రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. కాసేపటి క్రితమే మాజీ మంత్రి హరీష్ రావు కూడా పటాన్చెరులోని హాస్పిటల్ కి వచ్చి లాస్య నందితకు నివాళి కూడా అర్పించారు. అయితే పోస్ట్ మార్టం తర్వాత దీనికి సంబంధించి ప్రమాద ఏ స్థాయిలో జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు బయటికి వచ్చే అవకాశం ఉంది.